విశాఖ ఉత్తర నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా అభివృద్ధి శరవేగంగా జరుగుతోందని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తెలిపారు. అంబేద్కర్ కాలనీ మాధవధార వద్ద ముప్పై మూడు కేవీ పదకొండు కేవీ భూగర్భ విద్యుత్ కేబుల్ ప్రాజెక్టు అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి అంటే అక్రమాలు, అకృత్యాలు, అవినీతితో నిండిపోయాయని, ప్రస్తుతం కూటమి ఆధ్వర్యంలో అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తామని అన్నారు.
దేశంలోనే మూడో నగరంగా అంటే విశాఖపట్నము, అది ఢిల్లీ, ముంబై తర్వాత విశాఖపట్నంలో ఎక్కడ కూడా ఇంకా థర్టీ త్రీ కేవీ లైన్స్ కానీ లెవెన్ కేవీ లైన్స్ కానీ కనపడకుండా అది అన్నీ కూడా అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఏపీఈపీడీసీఎల్ వారు ఇక్కడ విశాఖపట్నంలో సుమారు వెయ్యి ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ఈ ప్రోగ్రాము టేకప్ చేయడం జరిగింది. దాంట్లో నార్త్ నియోజకవర్గంలో సుమారు అరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి మనకి థర్టీ త్రీ కేవీ లైన్స్ అయితే అరవై ఎనిమిది కిలోమీటర్ల లైన్స్ తొలగించడం జరుగుతుంది. అట్లాగే లెవెన్ కేవీ లైన్స్ అయితే రెండు వందల నాలుగు కిలోమీటర్స్ మనకి తొలగించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, ఇదంతా కొండవాలు ప్రాంతము. ఈ కొండవాలు ప్రాంతంలో ఎప్పుడన్నా హెవీ వర్షం కానీ లేకపోతే పెద్ద గాలి కానీ వచ్చినప్పుడు పక్క ఇళ్లల్లో వారు చాలా భయపడుతూ బతికే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంటికి లైన్స్కి పక్క పక్కనే ఉంటున్నాయి కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకు ఈ ప్రభుత్వము అంతకుముందు శాంక్షన్ చేసిన దాని ప్రకారము ఈ లైన్స్ అన్నీ కూడా ఈ thirty three K V lines, eleven K V lines తొలగించి దాని స్థానంలో అండర్ గ్రౌండ్ కేబుల్ చేయటం అనేది ప్రజలకి చాలా ఉపయోగకరమైన కార్యక్రమంగా ప్రజలందరూ భావించవలసిన అవసరం ఉంది. ఎంతోమంది ప్రాణాలని రక్షించిన వాళ్ళు కూడా అవుతుంద అవుతారని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, అట్లాగే జనసేన, అట్లాగే అధికారులు, ఏపీఈపీడీసీఎల్ అధికారులు, జెడ్సీ గారు, మా ముఖ్యంగా కార్పొరేటర్ గారు, వారు కూడా రావటం చాలా సంతోషము. తప్పనిసరిగా ఇటువంటి మంచి కార్యక్రమాలు తోటి ఇంకా ఈ కూటమి ప్రభుత్వము ముందుకు వెళ్తూ ప్రజలకి ఏదైతే కావాల్సిన అన్నీ కూడా మేము మేము సమకూరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మీకు అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఏదైతే మహిళలకి ఫ్రీ బస్సు అని చెప్పి ఇదివరకు అనౌన్స్ చేశారో ఆ ఫ్రీ బస్సు లాంచింగ్ కూడా ఆగస్టు పదిహేను నుంచి జరుగుతుంది. కాబట్టి మహిళలకి చాలా సౌకర్యవంతంగా అది ఉంటుందని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అట్లాగే ప్రధానమంత్రి గారు చేపట్టిన ప్రధానమంత్రి సూర్యఘర్, అది అంటే సోలార్ ప్యానెల్స్ ఇళ్లపైన పెట్టి అది ఎవరికి కూడా ఆర్థిక భారం లేకుండా అతి తక్కువ ధరతోటి మనకి ఎలక్ట్రిసిటీ వచ్చే కార్యక్రమము. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కూడా కొంత సబ్సిడీలు ఇవ్వటం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వము ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన వారు ఆ సామాజిక వర్గంలో ఉన్న వారికి ఉచితంగా one point five kilo watts two kilo watts వరకు ఉచితంగా వారి ఎస్సీ ఎస్టీ ఉచితంగా కూడా ఆ ఇళ్లపైన పెట్టి వారికి కరెంటు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది.
Two kilowatts S C S T
కాబట్టి ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతున్నాను. అట్లాగే ఈరోజు ఏపీఈపీడీసీఎల్ వారు కూడా ప్రజలకి కొంత అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమము ఏర్పాటు చేసినందుకు మరి ఒక్కసారి అందరికీ కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
zone two A P E P D C L Visakhapatnam అండి. ఇప్పుడు ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారితో ఈ ఉత్తర నియోజకవర్గంలో మొత్తం thirty three K V and eleven K V overhead lines అన్నీ కూడా అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేస్తున్నామండి. ఈరోజు ఇక్కడ సార్తో శంకుస్థాపన చేయడం జరిగింది. ఉత్తర నియోజకవర్గంలో అయితే దీని విలువ అరవై తొమ్మిది కోట్లండి. అరవై ఎనిమిది కిలోమీటర్లు థర్టీ త్రీ కేవీ లైను, రెండు వందల నాలుగు కిలోమీటర్లు లెవెన్ కేవీ లైను, ఈ రెండు కూడా యూజీ కేబుల్ చేస్తామండి. ఈ నియోజకవర్గంలో అయితే అరవై తొమ్మిది కోట్లండి. అదే ఎంటైర్ విశాఖపట్నం సిటీ అయితే థర్టీ త్రీ కేవీ కేబుల్ ఐదు వందల పద్నాలుగు కిలోమీటర్లు, అలాగే లెవెన్ కేవీ కేబుల్ పన్నెండు వందల నలభై మూడు కిలోమీటర్లు. మొత్తం సిటీ విలువ అయితే వెయ్యి ముప్పై రెండు కోట్లండి. ఈ యూజీ కేబులింగ్ అనేది ఇండియాలో ఎంటైర్ సిటీ ఇది థర్డ్ సిటీ అండి. ఢిల్లీలో, ముంబైలోనే హండ్రెడ్ పర్సెంట్ అయ్యాయి. This is the third city అండి. మిగతా సిటీస్లో అయ్యాయి కానీ కొంత పర్సంటేజ్ అయ్యాయి. వేరాజ్ విశాఖపట్నం మాత్రం ఎంటైర్ సిటీ చేస్తున్నామండి. అయితే దీని తర్వాత ఈ వీధుల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ని కూడా లోయర్ కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్స్ తీసేసి హయ్యర్ కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్ కూడా పెడతామండి. సో వీధిలో ట్రాన్స్ఫార్మర్ సంఖ్య కూడా తగ్గిపోతుందండి. అది కూడా టేకప్ చేస్తాము. ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు సెంట్రల్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ రెండు ఫండింగ్ చేస్తున్నాయండి. ఆ ఫండింగ్తోనే ఇవన్నీ టేకప్ చేస్తున్నాము.
ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏపీ ఈపీడీసీఎల్ ఆధ్వర్యంలో ఏదైతే ఉందో అండర్ గ్రౌండ్ కేబుల్ ఏదైతే గతంలో చూసాం eleven K V thirty two K V అయితే ఉన్నాయో దీని ద్వారా చాలామందికి అనేకమైన యాక్సిడెంట్లు కూడా జరగడం మనం చూసాం. ఎందుకంటే ఇంటి మీద బట్టలు ఆరేసుకునే టైంలో చాలామంది తెలియక ఆ దాని తాలూకా పవర్ తెలియక చూసి ఎంతోమంది చనిపోవడం కూడా మా అంబేద్కర్ కాలనీలో జరిగింది. దీన్ని మేము దృష్టిలో పెట్టుకుని గతంలో కూడా ఏపీడీసీఎల్ ఎస్సీ గారు అప్పుడు మహేంద్ర గారు ఉండేవారు, ఎండి సంతోష్ గారు ఉంటే ఈ దృష్టి తీసుకెళ్ళాం మన అంబేద్కర్ కాలనీ ఇష్యూని, దీన్ని యూజీ చేయాలని. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇది చేయడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మాలాంటి స్లమ్ ఏరియాల్లో ఇలాంటి థర్టీ టూ కేవీ, ఇలాంటి లెవెన్ కేవీ ఇలాంటివి ఏమైనా ఉంటే చాలామందికి ఇల్లు కట్టుకోవడానికి సింగిల్ ఫ్లోర్లు ఉన్నాయి. పాపం కుటుంబాలు చూస్తే చాలా పెద్ద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ కూడా ఈరోజు ఏపీడీ ఈపీడీసీఎల్ గారికి, మరి ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి మరి మరి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాం.